హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ రోజు welcome to our channel. మీరు చూస్తున్నారు కదా, నేను ఇంతవరకు ఎప్పుడు కూడా మేమే వాళ్ళకి వెళ్ళి ఇంతవరకు ఎప్పుడు అన్ని చేపలు తీసుకుని రావలేదు. ఇది మా అన్నయ్య వాళ్ళకి పడ్డాయి. ఆయన నా కోసం అని చెప్పేసి వీడియో కవర్ చేశారు. మీ యూట్యూబర్స్ చూపించారా బాగుంటుంది అని చెప్పేసి. సో చూడండి ఎన్ని ఎక్కువ పడ్డాయి అంటే అన్ని ఎక్కువ పడ్డాయి. నేను ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు ఇలా పడతాయని చెప్పేసి. ఆయనకైతే టోటల్గా అయితే ఆరు వందల కేజీలు అయ్యాయన్నమాట ఆ చేపలు. అవి మీకు తెలిసే ఉంటుంది. ఆ చేపలు వచ్చేసరికి వంజరం చేపలు. సో చూడండి ఫ్రెండ్స్, అస్సలు ఖాళీ లేకుండా వస్తున్నాయి. నేనైతే ఇది ఫస్ట్ టైం అంటే ఇలా చూడడం, అది కూడా ఇలా పడతాయని కూడా ఇప్పుడు అనుకోలేదు. సో అలా పడేది మాత్రం చాలా అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. సో వీళ్ళైతే టోటల్గా లక్ష ఇరవై వేలకు ఎంత వచ్చాయి ఫ్రెండ్స్. సో ఎప్పుడూ ఒక్కసారి ఇలా అదృష్టం ఉంటే కానీ పడవు ఫ్రెండ్స్. సో సో బాగా రేర్, ఎలా అంటే అంత రేర్గా పడతాయి అన్నమాట. ఇంతవరకు నా లైఫ్లో కూడా ఇంతలా పడతాయని నేను ఎప్పుడు అసలు అనుకోలేదు. సో వీళ్ళైతే మంచి అదృష్టవంతులు మొత్తానికి. సో ఫుల్ హ్యాపీగా జోష్ మీద వాళ్ళు తీసుకుంటున్నారు. సో వాళ్ళు లాగలాగా తప్పిస్తున్నారు కదా, తప్పించి తప్పించి మిగిలిపోగా దరికి కూడా తీసుకొచ్చేసి మరీ తప్పించారనమాట. అంతలా పడ్డాయి. సో వీళ్ళు మాత్రం ఫుల్ అదృష్టం ఉంటే కానీ వెళ్ళేటప్పుడు మరి ఇది ఎవరు ఎదురు పడ్డారో ఏటి కానీ అని చెప్పేసి మంచిగా పడ్డాయి. సో ఫ్రెండ్స్, ఎప్పుడో ఒకసారి అలా రేర్గా పడతాయి. సో రేర్గా పడుతున్నాయి కదా, వాళ్ళపైన మనము దిష్టి పెట్టకూడదు. ఎవరో ఒకరు పడ్డాయి కదా, వాళ్ళు కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు, మనం కొంచెం హ్యాపీగా ఫీల్ అవ్వాలి, మనలో ఒకరికే పడ్డాయి కదా అని చెప్పేసి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎలా వస్తున్నాయి అంటే అలా వస్తున్నాయి. నాకు తెలిసి మా చిన్న బోట్లు ఫ్రెండ్స్, మా పెద్ద పెద్ద బోట్లు కాదు, చిన్న బోట్లు. మా చిన్న బోట్లకి ఇంతలా ఎప్పుడు నేను చూడలేదు. సో మీరైతే పెద్ద పెద్ద బోట్లు చూసుంటారు, యూట్యూబ్లో కూడా చూసుంటారు ఎక్కువగా ఫుల్గా వచ్చేటట్లు. అవి పెద్ద పెద్ద బోట్లు ఫ్రెండ్స్, అవి వస్తాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు చాలా లోతుకి వెళ్తారు. మేము అలా కాదు ఫ్రెండ్స్, మాకు దగ్గరలో ఉన్న ఇరవై బార్లు మహా అయితే ఇరవై బార్లు అంతే, ఇంకా వెళ్తారు కానీ చేపలు. కానీ ఇది మాత్రం చాలా దగ్గర ఫ్రెండ్స్. బాగా అంటే బాగా రేరుగా పడతాయి. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడం కూడా వినడం కూడా. మా చిన్నప్పుడు ఎప్పుడూ మా నాన్న వాళ్ళు చెప్పేవారు ఇలా ఇలా పడేవారు అంటే. వాళ్ళైతే ఒక్కొక్క వల పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు మషిన్ బోట్లు వచ్చాయి కదా, ఇంజిన్ బోట్లు వచ్చేబట్టి నాలుగేసి వలలు తీసుకెళ్తారు అనమాట. సో ఫ్రెండ్స్, మా అన్నయ్య అయితే ఫుల్గా కవర్ చేయలేకపోయారు. ఎందుకంటే మరి చేపలు ఎక్కువ వస్తున్నాయి కదా, మొబైల్ పట్టుకుని తీస్తూ ఉంటే మరి చేపలు తప్పించడానికి జనాలు తక్కువైపోతారు కదా. సో వీడియో అయితే ఇంతవరకు ఫ్రెండ్స్. వీడియో చూసి బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను.
సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.